నల్గొండ జిల్లా మునుగోడు కాన్స్టిట్యున్సీకి చెందిన త్రిపుల్ ఆర్ బాధితులు ఇక్కడ పెద్ద రైతు ఒక పెద్ద మనిషి ఉన్నాడు కదా, అతనితో అడిగి తెలుసుకుందాం. ఏంది మీ ఎందుకు అడ్డుకుంటున్నారు మీరు?
అయ్యా మా మా పక్కలంగా నూట నలభై ఎకరాల భూమి ఉంది ఒక ఆయనది, పెద్ద పట్టిదారి, దాన్ని కదిలిస్తలేరు. ఏమైనా చిన్న చిన్న వాళ్ళు ఎకరము రెండు ఎకరాలు మూడు ఎకరాలు రెండు ఎకరాలు మొత్తం కింద పక్కన పోసుకొని మా భూముల లంగా దౌర్జన్యంగా పోతే మేము ఏమి చేసి బతకాలి? మేము రైతులు ప్రతి ఒక్క పని చేసి రైతు కూలి చేసుకొని బతకాలి మేము. మా భూములు మళ్ళీ ఆ భూములలో వద్దు, పెద్ద భూములు వద్దు, చిన్న చిన్నోళ్ళే పోవాలి, మొత్తం చిన్నోళ్ళే. ఇది మేము ఎట్లా ఈ ప్రభుత్వం కొన్ని కొన్ని చెరువు చెరువు కొన్ని ప్రాజెక్టులు కొన్ని జాగ్రత్తలు రోడ్డు కాడి బాయ్ మేము ఏం బతి చేసి బతకాలి, ఎట్లా బతకాలి, ఏం కథ మా పార్టీ? ఈ సీఎం ఇది పద్ధతి కాదు. సీఎం వెనక తీసుకోవాలి. C M down down, C M down down, Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy down down.
ఇప్పుడు నీకు నష్టపరిహారాలు ఇస్తున్నారు కదా, త్రిపుల్ ఆర్ వల్ల డెవలపింగ్ వస్తుందని నా రాష్ట్రానికి, దానికి ఏమి ఏమి సంబంధం?
లక్ష పదహారు లక్ష పదహారు ఏమిస్తారు సారు? ఏమిస్తారు మాకు లక్ష పదహారు? మాకు ఒక్కొక్క ఎకరం కొనాలంటే ఏడవ కోటి రూపాయలు కోటి రూపాయలు ఏం దొరుకుతాయి? లక్ష పదహారు ఉన్న భూమి మొత్తం ఏం లక్ష పదహారు ఇస్తే మేము ఏం చేసి బతకాలి? రైతులు ఏం చేయాలి? మా ప మాకు
ఇప్పుడు ఇప్పుడు ఏం ఏం డిమాండ్ చేస్తున్నావు నువ్వు?
ఏం డిమాండ్ అయినా మాకు ఎక్కడైనా ఏదైనా దారి చూపించాలి. మాకు దారి భూమి ఉంది, మా భూమి మాకు కావాలి, మా భూమి వదులుకోము, మా భూమి వదులుకోము, మా ప్రాణాలకైనా రెడీ కానీ మేము వదలం మా భూమిని.
మా రో మా భూమి మాకు కావాలి అంతే, మా తల తీసుకోను.